Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభా చెప్పారు. మరో 2 పథకాలు అయితే తెలంగాణ రైతులకైతే అమలు చేసి రైతుల బ్యాంకులో డబ్బు విడుదల చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఏ ఏ పథకాలు ఎవరికి అమలు చేస్తారు, ఎప్పుడు డబ్బు విడుదల చేస్తారు దానిపై వీడియో క్లారిటీ చెప్తాను చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో 2 పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. అవే rythu bharosa, Rythu runamafi. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa, Rythu runamafi ఈ 2 పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంకులో డబ్బులు జమ చేస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాలు పూర్తవుతుంది కాబట్టి ఇంకా ఈ 2 పథకాలు అయితే అమలు చేయలేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే rythu bharosa, Rythu runamafi ఈ 2 పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంకులో డబ్బులు జమ చేయబోతున్నారు. కాబట్టి అని చెప్పొచ్చు. కాబట్టి మొదటి పథకం వచ్చేసి Rythu runamafi. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకైతే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రైతు మాఫీ చేశారు 3 విడతల్లో రూపాయి నుంచి 2 లక్షల లోపు. కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదు, అర్హత ఉన్న రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న వాళ్ళకైతే రేపటి నుంచి అయితే రైతు మాఫీ చేయబోతున్నారు, బ్యాంకులో జమ చేయబోతున్నారు డబ్బులు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటికి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. ఎందుకంటే కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులకు అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదు రూపాయి నుంచి 2 లక్షల లోపు. కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదు, అర్హత ఉన్న రైతు లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదు, అర్హత ఉన్న వాళ్ళకైతే బ్యాంకులో డబ్బులు జమ చేయబోతున్నారు రేపటి నుంచి. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. రేపటి నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి అని చెప్పచ్చు. కాబట్టి అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరం 10,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేసింది. తొలి విడత 5,000, రెండో విడత 5,000. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రైతు భరోసా పథకం కింద ఎకరం 15,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత 700, రెండో విడత 700. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంవత్సరం 700 అయితే rythu bharosa పథకం కింద సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బు విడుదల చేయబోతున్నారు. కాబట్టి అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకం మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు అధికారులు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే rythu bharosa పథకం అయితే అమలు చేయబోతున్నారు. 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు. తొలి విడతలో భాగంగా ఈ పథకం వచ్చేసి రైతులకి, రైతుల కూలీకి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కొండలకి గుట్టలకి అయితే ఈ పథకం అమలు చేయరు. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి మొత్తానికి అయితే రేపటి నుంచి rythu bharosa పథకం అమలు చేసి 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి మీరు సిద్ధంగా అవుతుండండి. మొత్తం అయితే రేపటి నుంచి రైతుల బ్యాంక్ ఖాతాలో rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే బ్యాంక్ ఖాతా జమ చేయబోతున్న డబ్బులు. చాలా మంది రైతులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్క లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.